CBI 69 న్యూస్కి స్వాగతం. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్కు జరగబోయే ఎన్నికల్లో మాసిపోగు సుబ్బయ్యకు ఒక్కసారి అవకాశం కల్పించి అత్యధిక భారీ మెజార్టీతో గెలిపిస్తారని న్యాయవాద సోదర సోదరీమణులకు నమస్కరిస్తూ విజ్ఞప్తి చేసుకుంటున్నాను. గతంలో కర్నూలు జిల్లా మాజీ బార్ అసోసియేషన్ అధ్యక్షులుగా పనిచేశాను. న్యాయవాదుల సంక్షేమం కోసం పాటుపడ్డాను. కర్నూలు బార్ నందు న్యాయవాద వృత్తిలో గత 32 సంవత్సరాల నుండి రాణిస్తూ వివిధ సందర్భాలలో గౌరవ న్యాయవాదులు ఎదుర్కొంటున్న సమస్యలపై నిరంతరం పోరాటం చేశాను. న్యాయవాదుల శ్రేయస్సు కోసం మరియు వివిధ సమస్యలపై ఎప్పటికప్పుడు గళం విప్పుతూ సమస్యల పరిష్కారం కోసం కృషి చేయడం జరిగినది. గతంలో 1998 నుంచి 99వ సంవత్సరంలో కర్నూలు జిల్లా న్యాయవాదుల సంఘంలో సంయుక్త కార్యదర్శిగా పనిచేయడం జరిగింది. అదేవిధంగా 2021-22వ సంవత్సరంలో కర్నూలు జిల్లా న్యాయవాదుల సంఘానికి అధ్యక్షునిగా పనిచేసే అవకాశం న్యాయవాదులు కల్పించారు. నేను సమస్య పట్ల బార్ అసోసియేషన్ అభివృద్ధి కోసం ప్రశంసనీయమైన పని విధానాన్ని కనపరచడం జరిగింది. అదేవిధంగా కోవిడ్ సమయంలో గౌరవ సుప్రీంకోర్టు న్యాయవాది అభిప్రాయంతో ఏకీభవిస్తూ ఈ భూ ప్రపంచంలో న్యాయవాదిని నిలువరించే శక్తి ఒకే ఒక దేవుడికి తప్ప వేరే ఎవరికి లేదని స్పష్టం చేయడం జరిగింది. కర్నూలు జిల్లాకు సిబిఐ కోర్టు మరియు పోస్కో కోర్టులు రావడానికి నా వంతు కృషి చేయడం జరిగింది. కావున న్యాయవాద సోదర సోదరీమణులందరికీ నమస్కరిస్తున్నాను. నాపై దయ ఉంచి మీ అమూల్యమైన మొదటి ప్రాధాన్యత ఓటును నాకు వేసి వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపించి నేను న్యాయవాదుల కోసం కృషి చేసేందుకు నాకు ఒక అవకాశం కల్పించాలని మీ ఆత్మీయుడిగా విన్నవించుకుంటున్నాను. ఎం సుబ్బయ్య, న్యాయవాది, మాజీ అధ్యక్షులు మరియు కర్నూలు జిల్లా న్యాయవాదుల సంఘం.